హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. ఇది ముక్కనుమ రోజు బ్లాగ్ అనమాట. ఏంటి సంధ్య ముక్కనుమ రోజు బ్లాగ్ ఇప్పుడు షేర్ చేస్తున్నావు ఏంటి అంటే చెప్తాను, దానికి రీజన్ కూడా చెప్తానండి. అలాగే అమ్మాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత మేమైతే ఎలా ఉంటాము ఏంటి అనేది ఈ వ్లాగ్లో షేర్ చేస్తాను. అలాగే ఎలా ఉన్నా ఏదైనా అమ్మాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత ప్రతి ఆడపిల్ల అలాగే ఉంటుందని మ్యాక్సిమం అనుకుంటున్నాను నేను. అయితే ఇంకా చెల్లి వేడివేడిగా పునుకులు అయితే వేస్తుందండి. ఇవి ఏంటంటే స్పెషల్ అనమాట, జునుములు తాలూకా పునుకులు. అంటే మనకి ఇక్కడ బొబ్బర్లు అంటారు, అక్కడ జునుములు అంటారు. ఇవి ఏంటంటే ఈ కాలంలో తింటేనే బాగుంటాయండి. అంటే ఉట్టప్పుడు తినొచ్చు పప్పు చేసి, కాకపోతే ఏంటంటే ఇప్పుడు చాలా బాగుంటది అనమాట. అయితే అమ్మ వేడివేడిగా పునుకులు అయితే వేస్తుంది. ఆ పెద్దవాళ్ళకైతే పునుకులు, పిల్లలకైతే పూరీలు అనమాట. కొంతమంది తింటే తింటున్నారు, తిని నచ్చలేదు అంటున్నారు. అలాగని చెప్పేసి అటు ఇటు ఆ వెరైటీ చేసింది, ఈ వెరైటీ చేసింది. ఇంకా మా చిన్నోడు అయితే తిన్నా తినకపోయినా ప్లేట్ నిండా నింపేశాడు అన్ని నిన్న. ఇక్కడ ఏంటి ఇంట్లో తినకుండా బయట తింటున్నాను మీ పిల్లలు అనుకోవచ్చు మీరు అందరూ కూడా. అయితే కొత్తగా మా అమ్మలు ఇల్లు కట్టారు కదా, అక్కడ పైన చిన్న మెట్లు ఎక్కగానే చిన్న స్లాబ్ ఉంటుంది చూసారు కదా, ఆ చిన్న స్లాబ్ ఉంటుంది అనమాట. అక్కడ కూర్చొని అయితే టిఫిన్ అయితే తింటున్నాం అనమాట. అప్పుడు టైం కరెక్ట్గా నైన్ థర్టీ ఇలా అయ్యింది. విపరీతంగా నైన్ థర్టీ అయినా కూడా మంచు చాలా ఎక్కువ పడుతుంది. అయితే ఇలా మాకు చిన్నప్పుడు బాగా అలవాటు అనమాట. ఏంటంటే ఎండ సగం నీడ సగం అలా కూర్చొని ఎండలో టిఫిన్ చేయడం అది మాకు అందరికీ చాలా ఇష్టం. అందరం కూడా అలాగే తింటాము. మా పిల్లలకు కూడా ఆ నేచర్ అనేది అలవాటు చేసాము. ఇంకా అప్పుడప్పుడు ఇలా అంటే అతను తింటున్నారు కదా అని చెప్పేసి మధ్యలో అలా పెట్టారనమాట. అతనైతే మెట్ల దగ్గర కూర్చొని తిన్నారు, మిగతా వాళ్ళందరూ కూడా చిన్న స్లాబ్ దగ్గర అయితే తిన్నారు. ఏంటి సంధ్య ఎలా ఉన్నారు అని అంటే, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత మేము స్నానం చేసరికి పదకొండున్నర ఎలా అవుతుందండి. అంత తొందరగా చేయం, మన ఇంట్లో మనం తొందరగా చేసి అక్కడికి వెళ్ళి తొందరగా చేయడం అది కరెక్ట్ అని చెల్లి నేను ఆల్మోస్ట్ బతికించేస్తాము. అప్పుడప్పుడు ఒక్కోసారి తొందరగా చేసేస్తాము, ఒక్కోసారి చాలా లేట్ అయిపోద్ది అనమాట. ఇంకా ఈసారి అయితే చలి చాలా ఎక్కువగా ఉంది. ఎంత అంటే నైన్ థర్టీ టెన్ అయినా కూడా మంచు అలా పడుతూనే ఉంది. అందుకని అందరం స్వెటర్లు ఇప్పలేదు, చాలా బద్ధకంగా ఉన్నాం. ఇంకా అమ్మ అయితే వేడివేడిగా వేసిస్తుంటే ఇక్కడ మేము అందరం అయితే కూర్చొని తినేస్తున్నాము. అంటే బయట ఇంట్లో తినే, మన ఇంట్లో ఎప్పుడు మనం తింటాం కామన్ హాల్లో కూర్చోవడం, వంటగదిలో కూర్చొని ఇలాంటి స్పేస్లో తింటే చాలా థ్రిల్ అనిపిస్తుంది. చూసారా మంచు ఎలా పడుతుందో. అంటే అమ్మ వాళ్ళ పెరట్లో ఇలా ఉంటుంది అనమాట. యూ అంతన్నా చక్కగా వేసవికాలం చాలా బాగుంటుంది. ఫస్ట్ రౌండ్ అయితే మా ఆయన టిఫిన్ చేసి ఫస్ట్ రౌండ్ పడుకుంటున్నారు. ఇది టిఫిన్ చేయగానే మరొక రౌండ్ వేస్తారు. ఇంక ఏంటి మా చెల్లి ఇక్కడ చేస్తుంది అంటున్నారా అంటే, మా అమ్మాళ్ళ ఇంటి పక్కన చిన్న పాద అయితే ఉంది, దొండకాయల పాద అనమాట పెరట్లో పక్కన. అది మా ప్లే అంటే అది అన్ఎక్స్పెక్టెడ్గా లేచింది, కానీ దొండకాయలు వస్తుందని మా అమ్మ అయితే ఉంచిందనమాట. ఎలుగు అంటాం పల్లెటూరు సైడ్ అయితే ఎలుగులు అవి అంటాము. ఆ ఎలుగుకైతే పాదైతే పాతింది. ఇంకా మా చెల్లి దొండకాయలు అయితే అనేది వేరుతుంది అనమాట. చాలా బాగుంటుంది. లేత దొ నేత దొండకాయలు ఇవి అంటారంట వీటికి. చూడ్డానికి లావుగా కనిపిస్తే కానీ లేతగానే ఉంటాయి.
అప్పటికి టైం టెన్ థర్టీ ఇలా అయ్యింది. అంటే అక్కడికి వెళ్ళినప్పటికి ఏంటంటే చలి బాగా ఎక్కువగా ఉంటుంది. ఉదయాన్నే మేము స్నానం చేస్తామన్నా అమ్మ పిల్లలకి చేయొద్దు మీకు చేయొద్దు, ఇక్కడ క్లైమేట్ అంటే ఎక్కువ చలి పట్టేస్తుందని ఒక్కోసారి చేయమన్నమాట. పని ఏం లేదా ఉన్నా లేకపోయినా అలా ఎండలో అలా టచ్ ఆడడం చేయడం, ఇటు నుంచి అటు నుంచి ఇటు నుంచి అటు తిరుగుతూనే ఉంటాము. దానితో ఈసారి వెళ్ళడం కూడా కొత్త ఇల్లు వల్ల మరీ క్లైమేట్ మరీ చల్లగా ఉంది అక్కడ. ఇది కొత్త ఇల్లు, దానికి తోడు వెనక్కి మామిడి తోట, కొబ్బరి తోట అవన్నీ ఉన్నాయన్నమాట. ఆ గాలి కూడా బాగా వస్తుంది. అందుకని లేటుగా స్నానం చేద్దాం అని చెప్పేసి మేము టిఫిన్లు అయిన తర్వాత అలా కాసేపే తిద్దులాడాము. ఇద్దులాడిన తర్వాత ఈలోపు తలకి ఆయిల్ పట్టుకోవడాలు, పేర్లు చూపించుకోవడాలు ఇవన్నీ వగేరా వగేరా అయితే అవుతాయి. ఇంకా దొండకాయలు అయితే తెంపితే ఇంకా అక్కడ మా ఆయన జోకేశారనమాట, ఇవి చెప్పు ఇలా లేదా దొండకాయలు ఇవన్నీ చెప్పు అని అంటే, అయితే చెప్తానులే మీకు ఎందుకు అని నేనంటే అతను ఆ డబ్బింగ్లు ఇవన్నీ యాడ్ చేసేస్తలే పర్వాలేదు రమ్య అని చెప్పేసి అతను అంటే, అందుకే మా చెల్లి అంత గట్టిగా నవ్వింది అనమాట అక్కడ. అంటే చిన్న చిన్న పంచులు ఆటోమేటిక్గా అవుతుంటాయి కాబట్టి అది. ఇంకా
అలా కాదు, చే
నా ముఖం ఒక నైట్ తోటి.
అయితే ఇవేంటి అంటే గాజులు.
చేతికి పెట్టినట్టు,
ఇక్కడ కూడా కొన్ని కొన్ని జోక్స్ అయితే అవుతాయి.
చేతికి పెట్టినట్టు.
చెప్పు మా చెల్లి తీసుకొచ్చిందని నువ్వు చెప్పాలి కదా అని అన్నారు. అప్పుడు కూడా సేమ్ డైలాగ్ వాడేది, డబ్బింగ్లో చెప్పేసి కవర్ చేసేస్తలే రమ్య అని చెప్పేసి అన్నారు. అంటే నాకు ఇలా సింగిల్ సింగిల్ గాజులు ఇష్టం అండి, ఒక్కొక్కటే వేసుకుంటాను. రెండేసి మూడేసి చేతులు నిండగా ఇంట్లో నాకు ఇష్టం ఉండదు. అందుకని అది అక్కడ ఏంటంటే పరసలని అవి అవుతాయి ఆ ఎగ్జిబిషన్ అట్లా కొనిసి తెస్తుంటుంది అప్పుడప్పుడు. అయితే ఇవి ఈరోజు మా లజ్జ మధ్యాహ్నం మా అమ్మ లంచ్కి ఏం చేసిందంటే పన్నీర్ పుల్లగూర చేసి దొండకాయ బంగాళదుంప ఫ్రై అయితే చేసింది. అలాగే కాలీఫ్లవర్ సిక్స్టీ ఫైవ్ చేసి పప్పు టమాటా వండిందనమాట. ఇంక ఈరోజు లక్షవారం కాబట్టి ఇంక నాన్ వెజ్ ఏమి లేదు. అంటే అప్పటికే పిల్లలు తినేశారు, వాళ్ళు తినేశారు, అందరూ తినేశారు, చెల్లి నేనే ఉండిపోయాము. నేను వీడియో తీయడం మర్చిపోయాను అనమాట. అంటే అప్పటికే టూ ఇలా అయిపోయింది. సరే అమ్మ గబగబా వడ్డించే వాళ్ళకి లేట్ అయిపోతుంది కదా అంటే ఇంకా నేను వీడియోస్ అది మర్చిపోయాను. అంటే చెల్లి నేను తీ తినేటప్పుడు వీడియో తీయగలిసాను అనమాట. ఇంకా పన్నీర్ అంటే మన సైడ్ దొరికి పన్నీర్కి అక్కడ పన్నీర్కి చాలా తేడా ఉంటుందండి. మన పన్నీర్ ఏంటంటే గ్రేవీ కూర ఉండండి ఏదో ఉండండి కొంచెం గట్టిగా ఉంటుంది. అక్కడ పన్నీర్ అనుకోండి సాఫ్ట్గా చాలా బాగుంటుంది అనమాట. ఇంకా దానికి తోడు మా అమ్మ వాళ్ళ ఊర్లో కొంచెం గౌడోలు చాలా ఎక్కువ ఉన్నారు. ఆవులు, పన్నీరు, పెరుగు కొంచెం ఎక్కువగానే ఉంటుంది అనమాట. మధ్యాహ్నం లంచ్ అయిపోయిన తర్వాత మేము అలాగా మా పిన్ని వాళ్ళ ఇంటికైతే వెళ్ళాము. అంటే పిల్లలు ఎవరు రాలేదు, చెల్లి కూడా రాలేదు. అంటే పిన్ని చిన్నాన్ని చూసి వచ్చినట్టు వస్తుంది. అలాగే ఇంకా మా చెల్లి కూడా అక్కడే ఉంది, చిన్న చెల్లి కూడా అక్కడే ఉంది, తను కూడా కలిసినట్టు ఉంటుంది అని చెప్పేసి అయితే నేను నేను అతను కలిసి అయితే అప్పటికప్పుడు అనుకొని వెళ్ళిపోయాము. ముందైతే వెళ్తామని అనుకోలేదు, తర్వాత వెళ్దాం అనేసి ఇంకా సరే అప్పటికప్పుడు అయితే బయలుదేరా మాత్రం నేను కలిసి. ఎందుకంటే మా ఫిరోజ్ బండి కూడా అదే మా మరిది బండి కూడా అక్కడే ఉంది కాబట్టి సరే వెళ్ళి వచ్చేద్దాం సంధ్య పద అంటే నేనైతే రెడీ అయిపోయి వెళ్తున్నాం అనమాట.
ఇంకా మొన్న కూడా మీకు వీడియోస్లో చెప్పాను, నేను ఒకళ్ళైతే కలడానికి వెళ్తున్నాను అన్నాను కదా, ఆ సిస్టర్ని కలడానికి. ఇది ఏంటి మంచా ఏంటో అని అనుకున్నానండి. దూరం నుండి చూసి ఏటప్పుడు ఇలా పడిపోతుందా ఏంటని దూరం నుంచి వేరేలా కనిపించింది. కాకపోతే దగ్గరకు చూసిన తర్వాత ఇగోండి ఇదంతా దూరం నుంచి నాకు మంచులాగా ఏదోలా కనిపించింది. మీకు వీడియోలో అర్థమై ఉంటుంది ఏంటి ఇలా అవుతుంది ఏంటి అని చూసేలోపు దగ్గరకు వచ్చి చూస్తే పిల్లలు అక్కడ అగ్గి పెట్టారనమాట. ఓర్ని బాబోయ్ దీనికోసమే ఏదో అని అనుకున్నాను అని చెప్పేసి అనుకున్నాను. ఇంకా చెల్లి వాళ్ళని కలిసి అయితే రిటర్న్ అయితే వెళ్ళిపోయాము. ఇంకా వెళ్ళిపోయిన తర్వాత అమ్మకి వేడిగా అయితే చెల్లి వాళ్ళని కలిసి నేనైతే పిన్ని చెల్లి వాళ్ళు కలిసి రిటర్న్ అయితే మేము వెళ్ళిపోయామన్నమాట. వెళ్ళిపోతే అమ్మ అంటే మొన్న భోగి రోజు మా చెల్లి వాళ్ళకి ఏంటంటే ఎవరికైనా ఒక్కొక్కరికి ఒక్కొక్క సాంప్రదాయం ఉంటుంది. మా చెల్లి వాళ్ళకేమో ఏంటంటారు పొంగడాలు వేయడం ఆనవాయితీ అంట. అయితే మా అమ్మకి అప్పుడు అన్నాను, అప్పుడు కొంచెం నాకు ఫేవర్గా ఉంది కాబట్టి నాకు ఏదైనా తినాలని అంటే అనిపించేది, బయట పొంగడాలు అంతగా నచ్చవు. అప్పుడు అమ్మకి చెప్పాను, అమ్మ వేడిగా పొంగడాలు తినాలని ఉందమ్మా అని చెప్పేసి అంటే నేను అప్పుడు వచ్చినప్పటికి మా అమ్మ అయితే ప్రిపేర్ చేస్తుంది వేడివేడిగా పొంగడాలు అనమాట. అంటే ఇవి చల్లగైనా కొంతమంది తింటారు, కాకపోతే నాకు మా చెల్లికి మా నాన్నకి మా అమ్మకి అందరికీ కూడా వేడి వేడిగా తింటేనే ఇష్టం అనమాట. చేసేది కొంచెమే చేసుకుంటాం, కాకపోతే వేడిగా ఉంటే ఇష్టం. అందుకని చెప్పేసి అమ్మ నేను వచ్చేసరికి వేడివేడిగా అయితే రెడీ చేస్తుంది. వేడివేడిగా అయితే చక్కగా రెండు మూడు తినేయచ్చు. చల్లగా అయిపోతే నాకు అంతగా నచ్చవు. ఎప్పుడో ఎంతో ఏది తినడానికి లేదు తినాలనిపిస్తుంది అంటే తింటాను తప్ప అంత ఇంట్రెస్ట్గా అయితే తిన్ను. కానీ ఎందుకో మొన్న మాత్రం చాలా తినాలనిపించింది. మా చెల్లి వీళ్ళు వేడి పొంగడాలు వేసాను అని చెప్పి వీడియో కాల్లో అట్లా చూపించేసరికి చాలా ఆశ. ఇక్కడ ఉంటే కానీ ఉప్పుగా ఉంటాయి అనమాట, నాకు అందుకే నచ్చవు, తెప్పించను. దాంట్లో నువ్వులు అనేది కూడా చప్పగా అయిపోతాయి, అంటే చొచ్చుల్లాగా అయిపోతాయి. అది వేడివేడిగా తినేటప్పుడు ఆ క్రిస్పీనెస్ కానీ చాలా బాగుంటుంది పొంగడాలు. అయితే ఇక్కడ స్టవ్ ఏంటి ఇవన్నీ మీరు గమనించవద్దు, కామెంట్స్ కూడా పెట్టొద్దు. ఎందుకంటే అమ్మ ఉదయం నుంచి వంటలు నాన్ స్టాప్గా ఒక్కొక్కటి ఒక్కొక్కటి పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ కూడా చేసింది. కాకపోతే అప్పుడు మేము లేము. ఏం చేసిందంటే మెత్తని చెవడలు చేసింది. అది ముద్ద నువ్వు కలిపిసి వెళ్ళిపో సంధ్య అంటే నేనైతే కలిపేసి వెళ్ళిపోయాను, ముద్ద ప్రిపేర్ చేసి వెళ్ళిపోయాను. వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు అమ్మ పిల్లల వాళ్ళకి స్నాక్స్ అది చేసి ఇచ్చింది అనమాట. అప్పుడు నేను లేను కాబట్టి ఆ వీడియో మిస్ అయ్యింది. అందుకే స్టవ్ అది అలా ఉంది. మళ్ళీ మీరు చెత్తగా ఉంది గుడ్లో ఉంది అనేవి అనొద్దు, అందుకే చెప్పేస్తున్నాను అనమాట. వేడి వేడిగా పొంగడాలు అయితే రెడీ అయిపోయి ఈవినింగ్ స్నాక్స్ కింద నేనైతే చాలా ఇష్టంగా తిన్నాను. ఎందుకు పోస్ట్ చేయలేదంటే చెప్తాను అన్నాను కదా, అక్కడ నెట్ సిగ్నల్స్ సిగ్నల్స్ ఉన్నాయి కానీ నెట్ అయితే రావట్లేదు. ఒక వీడియో పోస్ట్ చేసామంటే ఒక టూ అవర్స్ ఇలా పట్టేస్తుంది. అందుకే నాకు నెట్ లేదు కాబట్టి నేను పెద్దగా పోస్ట్ చేయలేదు. అప్పుడప్పుడు చిన్న చిన్న షార్ట్స్ అయితే పోస్ట్ చేశానండి. ఇంకా అమ్మాళ్ళ ఇంట్లో లక్షవారం రోజు డే టూ మా డైలీ నా డే టూ ఎలా ఉంటుంది ఏంటనేది మీకు పోస్ట్ చేశాను కదా. ఇంక ఈవినింగ్ నైట్ టిఫిన్ ఏంటంటే ఇడ్లీ రుబ్బుతో ఓ తప్పలేవో చేసే తీసింది. మా డైలీ రొటీన్ ఇలా ఉంది. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.